వర్గంలో బీసీ మహిళ రజక మహిళని చిత్రహింసలు గురిపెట్టినటువంటి వడ్డీ వ్యాపారస్తులను వెంటనే వడ్డీ వ్యాపారస్తుల పైన వెంటనే బీసీ మహిళ శిరీషను చెట్టు కట్టేసి చిత్రహింసలు పెట్టినటువంటి వారిని వెంటనే We want justice. We want justice. We want justice. We want justice. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంటనే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకోకుండా ప్రభుత్వం వెంటనే We want justice. We want justice. We want justice. We want justice. రజక మహిళ శిరీష పైన దాడిని వెంటనే రాష్ట్రం ఖండించాలి. శిరీష పైన జరిగినటువంటి దాడిని వెంటనే. We want justice. We want justice.
నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్లో కుప్పం నియోజకవర్గంలో ఒక రజక మహిళ వడ్డీ వ్యాపారస్తులు ఆ మహిళను చెట్టుకు కట్టేసి చిత్రహింసలు పెట్టారు. భర్త ఎనభై వేల రూపాయలు వడ్డీకి తీసుకుంటే ఆ వడ్డీ నేను ఇస్తాను, ఆ డబ్బులు నేను ఇస్తానని చెప్పినా కానీ ఆ వడ్డీ వ్యాపారస్తులు మొదలు పెట్టుకోకుండా ఆ అమ్మాయిని చెట్టుకు పట్టి చెట్టుకు కట్టేసి ఇష్టాసారం కొట్టడం కానీ నిన్న మొత్తం అంతా టీవీలో చూసాం. ఈరోజు పేపర్లో రాశారు. పేపర్లు అన్ని పేపర్లో కానీ గగ్గోలు పెట్టాయి. ఒక మహిళను వడ్డీ వ్యాపారస్తులు ఈ రకంగా దారుణంగా హింసిస్తా అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థ ఏమైంది అని అడుగుతున్నాం. పోలీసులు ఏం చేస్తున్నారు? ఇలాంటి జరుగుతా అంటే పోలీసులు మాత్రము కళ్ళుండి చూడలేని వాళ్ళ మాదిరి ఉన్నారు. అదే కాకోకుండా ఈ రాష్ట్రంలో ఈ అన్యాయం జరిగితేనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటా అన్నందుకు చంద్రబాబు నాయుడుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే కాకోకుండా కుప్పం నియోజకవర్గంలో రజక మహిళ మహిళలు బయటికి పోవాలంటే ఏ రకంగా మహిళలు బయటికి పోతారు? ఏ రకంగా వాళ్ళు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి మహిళ బట్టలు తీసుకొని వచ్చి మహిళ బట్టలు పిండి వాళ్ళకి ఏ రకంగా ఇస్తారు? ఈ రకంగా ఎవరిస్తే మహిళలు బయట పోయే పరిస్థితి ఉందా ఈరోజు? ఈరోజు ఎక్కడ చూసినా మహిళలపైన దాడులు, అత్యాచారాలు, మహిళలను హత్య చేయడము ఈ రకంగా జరుగుతున్నాయి. అయినా కానీ నిన్నటి రోజున ఒక కుప్పం నియోజకవర్గం అంటే అది చంద్రబాబు నియోజకవర్గం, అది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే ఈ రకంగా దారుణం జరిగిందంటే, ఒక మహిళ, బీసీ మహిళ, ఒక రజక అమ్మాయి పైన ఈ రకంగా జరిగిందంటే ఈ రాష్ట్రం అంతా ఏమనుకోవాలా? ఎక్కడ చర్యలు ఉన్నాయి? చర్యలు లేవు కాబట్టి చర్యలు తీసుకోవాలా. వడ్డీ వ్యాపారస్తుల పైన చర్యలు తీసుకోవాలా. అమ్మాయిని ఎవరైతే చిత్రహింస పెట్టారో వాళ్ళని కఠినంగా శిక్షించాలా. వాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చి రౌడీ షీటర్లు ఏ రకంగా అయితే తిప్పుతారో ఆ వడ్డీ వ్యాపారస్తులను ఆ రకంగా తిప్పాలా. ఇంకో వడ్డీ వ్యాపారం చేయకోకుండా వాళ్ళపైన దాడులు, కఠినమైన దాడులు చేయాలా. కఠినమైన శిక్ష ఉంటేనే అప్పుడు ఆగుతాయి. కానీ లేకపోతే ఈ రోజు రోజుకి ఈ వడ్డీ వ్యాపారస్తులకు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఈ దాడులు అరికట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఇప్పటికే ఈ ఈ సంఘటన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకంగా జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం తలదించుకోవాలా. ఇంత అన్యాయం జరిగింది. ఒక కుప్పం నియోజకవర్గంలోనే ఒక మహిళని ఈ రకంగా పబ్లిక్లో చెట్టు కట్టేసి కొడుతున్నారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఉందా, లేకపోతే ఈ పరిపాలన ఉండింటే ఏ ఎట్లా జరుగుతుంది దాన్ని? కాబట్టి ఇప్పటికైనా కానీ ఇలాంటివి జరగకోకుండా చర్యలు తీసుకొని మహిళలకి అండగా నిలబడాలని మేము రజక వృత్తిదారుల సమైక్యగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎలా?